ఆ Janam tv దుమ్ములపై ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత రోజు పట్టుకొచ్చినట్టే ఇవాళ సుత మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు, గుసగుస ముచ్చట్లు. మరి ఒక్కొక్క గుసగుస ముచ్చట ఏమేమి ఉంది, ఏమేమి మాట్లాడుకుర్రు జనాలు అన్ని పట్టుకొచ్చినా ఒకసారి ఇందాం పరిగా. ఇక ముచ్చట్లలో పోతే అదేనులా ఏ సీఎం సార్ అయినా ఏం చేస్తాడంటే దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు బాగుండాలి, అందరు నిమ్మలంగా ఉండాలి, పరిపాలన మంచిగా ఉండాలనే చూస్తుంటారు. కానీ ఇంకో జైలు పోవాలి జైలు పోవాలని చూస్తారా మరిగా? నేను జైలు పోయినా అవతలోడు కూడా జైలు పోవాలని చూస్తాడా మరి? గట్ల పైశాచిక ఆనందం పొందితే ఆయన సీఎం అంటారా? అనరు కదా. ఇగో గసొంటి ఆనందమే మన సీఎం పొందుతున్నా అని ఇగో ఇప్పుడు పోయినసారి సీఎం చేసిన ఆయన కొడుకు ఇగో గదే ముచ్చట పట్టుకొచ్చిండు. ఆ ముచ్చట ఏం కథ ఏంది అసలు అది నాకైతే చెప్పనక్కర్లేదు, ఇక నా నోటికి కూడా వస్తలేదు ఆ ముచ్చట. గసోటి ముచ్చట సీఎంను అనరా అని మాటలు అన్నాడు. మరి చూద్దాం పరి ఏమేమన్నాడు ఏం కథ.
మీద ఉంది. ఇక మనకు నోటీసులు వచ్చుడు, మనం పోవుడు ఇవన్నీ కూడా రొటీనే, పాత చింతకాయ పచ్చడి. దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం కానీ దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం కానీ లేదు. పెడితే గిడితే పదిహేను రోజులు జైల్లో పెడతాడు, పైశాచిక ఆనందం పొందుతాడు తప్ప వాడు పీకేది ఏమీ లేదు. లొట్టపీసు ముఖ్యమంత్రి. భయపడేటోడు ఎవడు లేడు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నీలాగా లుచ్చా పనులు చేసి యాభై లక్షల బ్యాగులతో దొరికిన దొంగలు ఎవరు మా పార్టీలో లేరు. నీలాగా లుచ్చా పనులు చేసి అడ్డదారిలో పదవులు కొనుక్కొని ముఖ్యమంత్రి అవుడు, పీసీసీ ప్రెసిడెంట్ అయ్యే లుచ్చా పనులు చేసినోడు ఎవడు కూడా లేడు.
ఆగాగా ఇన్నరు కాదు మాట. అర్రే ఏం మాటలు అవి, ఏం కథ? లొటపి సీఎం మాట. ఇదివరకు మీరు ఆయన ఉన్నప్పుడు కూడా గట్టనే లొటపి సీఎం అంటే అనామతం తీసుకుపోయి జైల్లో పెట్టిర్రు. ఆయన తప్పు చేసిండు, జైలు పోయిండు కావచ్చు. మరి మీరు ఏ తప్పు చేయకుంటే జైలుకి ఎట్లా పోతారు సారు? పోరే పోరు కదా, తప్పు చేస్తేనే జైలుకి పోతారు. ఏ తప్పు చేయండి మరి పోలీసు వ్యవస్థ ఊకుకనే తీసుకుపోయి లోపల పెడతారా ఎట్లా? ఏ ఊకుకే వంద రోజులైనా సరే నేను జైలు పోతా, వంద సార్లు అయినా జైలు పోతా అంటున్నావు కదా, మరి ఒక్కసారి జైలుకు పోయి చూస్తే ఏముంటది, కథ ఎట్టు ఎట్టుంటుందో తెలుస్తుంది. ఊకుకనే జైలు పోనీకి అదేమన్నా నాయనమ్మ బడా అమ్మమ్మ బడా? అది తప్పు చేసినోడిని గట్టిగా అనగబట్టి శిక్ష చేస్తారు, అప్పుడే జైలుకు పోతారు. అందులో జైలుకు పోతే నీకు ఏంది కథ అనేది అన్ని అర్థమవుతుంది. పోయిగా ఈడ అడగోలుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కా తాతో అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. ఇవాళ రేపట్ల ఎవరిని చూసినా ఇట్లా అరిసేయంత ఫోన్ లేని మనిషి ఉన్న అడుగులా ఏ ఎక్కడిది, ఎంత పల్లెటూరు ముసలోళ్ళు కానీ పట్టణంలో ముసలోళ్ళు కానీ ఎంత పోరడు కానీ బుడ్డ పోరడు కానీ చిన్న పోర కానీ ఎవరు చూడు వాట్సాప్లో వీడియో కాళ్ళు ఫోన్లు ఇంకా మిగతా మిగతా ముచ్చట్లు యాడ్స్ అన్నీ ఉన్నాయనుకోరాదు. కానీ ఈ వాట్సాప్లో ఇప్పటిదాకా క్లియర్గా నడిచింది. అటోడు మాట్లాడుతుంటే ఇటోడు మాట్లాడుతుంటే చూసుకుంటూ మాట్లాడితే అంతా నడిచింది కదా. ఇప్పటి నుంచి అవి నడవయ్యాటల్లో మరి ఏం నడుస్తా ఏం కథ ఒక్కసారి చూసేద్దాం మరి. సోషల్ మీడియాని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటా అంటే ఇక కుదరదాటుల్లో ఇక నుండి వాట్సాప్లను కూడా ఇగో స్టేటస్లు పెట్టుకుంటే అందులో కూడా బుడ్డ పోరగల్ల యాడ్స్ వచ్చినట్టు అప్పుడప్పుడు థమ్స్అప్ యాడ్లు ఈ యాడ్లు వస్తుంటాయి కదా. ఇగో వాట్సాప్లో కూడా యాడ్స్ వస్తాయట. గదేనులా మన భాషలో చెప్పాలంటే అడ్బిడి అడ్బిడి అందులో కూడా వస్తుంది అనుకో రాదు. వార్తలు సీరియళ్ళు చూస్తుంటే మధ్య మధ్యలో వస్తుంటే చూసినావా? ఇగో వాట్సాప్ సంస్థ కూడా కొత్త నియమాలను ప్రకటించింది. ఇక మధ్య మధ్యలో స్టేటస్ పెట్టుకున్నా కూడా ఇంకేదన్నా పంపించుకున్నా కూడా ఇక మీరు మధ్య చూడాలంటే మధ్య మధ్యలో ఇగో గిట్ల యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ అయితే వస్తుందట. అసలు గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే ఎవరుల్లా? అదేనుల్లా అన్ని బరాబర్ ఉన్నాయా లేవా అని చూసుకొని చేసేళ్ళే గవర్నమెంట్ ఆఫీసర్లు. మరి ఏదన్నా ఇల్లు కట్టాలన్నా ఇంకేదన్నా వేయాలన్నా సచ్చినా పుట్టినా సర్టిఫికెట్లు కావాలంటే ఏం చేస్తారు గవర్నమెంట్ ఆఫీసర్లు? అన్ని బరాబర్ ఉన్నాయా అని చూసి ఆ సర్టిఫికెట్ ఇస్తే అప్పుడు దాన్ని బట్టి నడుస్తుంటుంది కార్యక్రమం, అంతేకాదులా. కానీ గీడ గట్ల అయితే లేదట. మరి ప్రభుత్వ పెద్దలు ఇష్టానుసారంగా గవర్నమెంట్ ఆఫీసర్లు ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు చేస్తుర్రా ఏందని కొంతమంది అయితే అనుకుంటూ వచ్చిర్రు. కానీ హైకోర్టు మాత్రం బడే సీరియస్ అయింది అనుకోరాదు వీళ్ళ మీద. మరి ఎవరి మీద సీరియస్ అయింది, ఎందుకు సీరియస్ అయింది ఒకసారి చూద్దాం. హైడ్రా అనగానే మొట్టమొదటి గుర్తుకొచ్చేది ఏందుల్లా, పెద్ద పెద్ద ఇటాచీలు పెట్టి పెద్ద పెద్ద భవనాలను దబక్కున గులగొట్టేదే హైడ్రా అనుకోరాదు. ఈ హైడ్రా ఏంది, మున్సిపల్ ఆఫీసులేంది, గ్రామ పంచాయతీ ఆఫీసులేంది? మరి చెరువుల ఇల్లు కట్టేదాకా మీరేం చేస్తుర్రు? అన్ని కట్టినాక కూలగొట్టుడేందబ్బా? ఒక్క ఇల్లు కట్టట అంటే కోట్ల కోట్ల ఖర్చు వస్తుంది, లక్షల లక్షల ఖర్చు వస్తుంది. పేదోని ఇల్లు కూడా డబుక్కున కూలగొట్టడానికి మీరెవరు? మరి అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తుర్రు? మీరు ఆఫీసర్లే కదా, అన్ని బరాబరు ఉన్నాయా లేవా అని చూసుకొని మీరు పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇస్తున్నప్పుడు ఏం చేస్తుర్రు అని హైకోర్టు మొత్తం మీద గవర్నమెంట్ ఆఫీసర్ల మీద మస్తు గరమైందుల్లా. ఇవాళ రేపు ఎవరు చూసినా కూడా గదేనులా ఊబకాయమో ఏదో అంటారు కదా, ఆ ఊబకాయం అదోటి ఇదోటి పోనీకి ఇక ఈ సెల్లులల్లో చూసుకుంటా ఈ అక్క ఆ అక్క ఆ తమ్ముడు ఈ తమ్ముడు ఏం చేస్తుర్రు అంటే లేని లేని ప్రయోగాలన్నీ చేస్తుర్రు. ఇక లేకపోతే ఆయన ఎందుకు పోతారు? ఆ పట్టణంలో అటు ఇటు అయితే జిమ్ పోయి ఇట్లా ఇష్టానుసారంగా పైసలు కట్టుకొని ఇక కండలు వచ్చేటట్టు ఆగమాగం చేస్తుంటారు అనుకోరాదు. ఇక కొంతమంది అయితే ఎక్కడిది తిండి పని చేసి నానా అవస్థలు పడుతుంటారు. మరి గట్ల కాదుల్లో, మీరు బక్కకు కావాలంటే, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలంటే సీఎం సార్ ఇక గట్టిగా చెప్పిండు. మరి సార్ ఏమేం చెప్పిండు బక్కకు కావాలంటే ఆరోగ్యంగా ఉండాలంటే? ఇక చూద్దాం పరి.
పోయి ఎక్కడెక్కడనో పోయి ఏదో కొత్త రకాల వంటలు, కొత్త రకాల డైట్ అని తీసుకొస్తున్నారు, కొత్త కొత్త. ఎందుకంటే మన పెద్దోళ్ళు మనకి ఇచ్చిపోయారు, జొన్న రొట్టె తినండి, మీ బట్టలు మీరు ఉతుక్కోండి, సిక్స్ ప్యాక్ ఉంటుందో లేదో మీకు తెలుస్తుంది.
మీ బట్టలు మీరు ఉతుక్కొని జొన్న రొట్టె తింటే మీరు ఏ జిమ్ములకెళ్ళి కండలు పెంచాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా మీరు సిక్స్ ప్యాక్ తయారవుతారు. అవేమి చేయకుంటుండి జిమ్ములలో పోయి స్టెరాయిడ్స్ వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. అందుకే ఈరోజు మా రైతులను ఇన్ని లక్షలాది మందిని వేదిక మీద నుంచి, వ్యవసాయ యూనివర్సిటీ నుంచి లక్షలాది మంది రైతులను ఉద్దేశించి ప్రసంగించడమే కాదు.
అగ చూసిన అరుల్లా మన సీఎం సార్ చెప్పిన ముచ్చట ఎంత ముద్దుగుందో ఇనసొంపుగా. అవును మరి ఓ పోరగాళ్ళు మీకే చూస్తున్నారు, ఈ తాత చెప్పిన ముచ్చట ఎట్లుంది, ఈ అవ్వ చెప్పిన ముచ్చట ఎట్లుంది? జొన్న రొట్టెలు జొన్న రొట్టెలు తినాలి, జొన్న బువ్వ తినాలి, జొన్న గట్క తాగాలి. మరి గట్లయితేనే గట్టిగుంటారు. ఎవరి బట్టలు వాళ్ళే వండుకోవాలా. ఆయనతో వాషింగ్ మిషన్ లేచి కట్టుకేసి పోయి సినిమా చూసుడు కాదు, సీరియల్ చూసుడు కాదు. కొంచెం కష్టం చేసి చెమట తీసి జర్రంత పని చేస్తే ఇక జిమ్ములు ఎక్కడికి పో, జిమ్ పోవాల్సిన అవసరమే లేదు. అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు, దవాఖానలో పోయాల్సిన పనే లేదు. ఇక మరి సీఎం సార్ చెప్పినట్టు మరి పోరగాళ్ళంతా చేస్తే హైదరాబాద్లో ఈ జిమ్ములు అన్ని దుకాణం బంద్ చేసుకోవాలి. యాళ్ళ పొద్దుగాలనే పో.